రైట్, ఇక నిత్యం వివాదాల్లో ఉండే బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గర అయితే ప్రస్తుతం ఉద్రిక్తత వాతావరణం తలెత్తింది. రైట్, దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి తేజ live లో అందిస్తారు. తేజ, ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది? ఆయన ఇంటి దగ్గర మొత్తం క్లియర్ అయిందా? హరీష్ రావు కూడా పోలీసులతో వాగ్వాదానికి దిగినటువంటి దృశ్యాలు కూడా మనం చూసాం. సో ప్రజెంట్ అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది?
ఉమా, మొత్తంగా అయితే మాత్రం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గర అయితే మాత్రం తీవ్ర ఉద్రిక్తమైనటువంటి వాతావరణం నెలకొందన్నట్లుగానే చెప్పాలి. ఎందుకంటే నిన్న బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో పాడి కౌశిక్ రెడ్డి పైన కేసు నమోదైనటువంటి పరిస్థితి ఉంది. అయితే మొత్తంగా బీఆర్ఎస్ పార్టీ నేతలంతా కూడా ఒక్కొక్కరిగా వెళ్ళి ఆ పాడి కౌశిక్ రెడ్డి అయితే ఈరోజు ఉదయం నుంచి కూడా పరామర్శించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ పరామర్శలో భాగంగానే ఆ మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యేగా ఉన్నటువంటి హరీష్ రావు అయితే మాత్రం ఆయన కూడా వెళ్ళి ఆ పాడి కౌశిక్ రెడ్డిని పరామర్శిద్దామని చెప్పి పాడి కౌశిక్ రెడ్డికి ఇంటికి ఇంటికి వెళ్ళినటువంటి నేపథ్యంలో ఈ ఉద్రిక్త వాతావరణం అనేటువంటిది మరింత ఎక్కువగా కూడా మారింది అన్నట్లుగానే చెప్పాలి. ఎందుకంటే అక్కడ పోలీసులకి ఇటు హరీష్ రావుకి మధ్య తీవ్ర వాగ్వాదమే చోటు చేసుకుంది. నేను ఇక్కడికి వచ్చాను, ఇక్కడ ఈయన మా పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిని పరామర్శించడానికి వచ్చాను, పరామర్శిస్తే తప్పేంటి అనేటువంటి స్థాయిలో కూడా అక్కడ హరీష్ రావు వ్యాఖ్య చేసినట్లుగా తెలుస్తుంది. ఇదే నేపథ్యంలో లేదు ఇక్కడ మేము ఖచ్చితంగా అడ్డుకుంటామనేటువంటి స్థాయిలో కూడా పోలీసులంతా కూడా అడ్డుకున్నటువంటి పరిస్థితి. ఇదే నేపథ్యంలో కొంత ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాల్సిందిగా కూడా హరీష్ రావుకి ఇటు పోలీసులు కూడా కొంత విజ్ఞప్తి చేసినట్లుగా తెలుస్తుంది. విజ్ఞప్తి చేసినప్పటికీ కూడా ఇది మా రైట్, ఇది మా హక్కు, మేము ఖచ్చితంగా మా పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలను పరిరక్షించుకోవడం అనేటువంటిది మా బాధ్యత, మేము ఖచ్చితంగా పాడి కౌశిక్ రెడ్డిని మేము కలుస్తాము, ఆయన పరామర్శిస్తామని చెప్పి హరీష్ రావు తేల్చి చెప్పినట్లుగా కూడా తెలుస్తుంది. ఇదే నేపథ్యంలో ఈ ఇక్కడ ఎక్కడా కూడా ఎవరు కూడా రాజీ పడినటువంటి పరిస్థితి లేదు. సో మొత్తంగా అయితే మాత్రం ఇద్దరి మధ్య కూడా ఇటు మాజీ మంత్రి హరీష్ రావుకి అదేవిధంగా పోలీసులకి మధ్య తీవ్ర వాగ్వాదం కూడా చోటు చేసుకున్న నేపథ్యంలో కొంత అదుపులోకి తీసుకొని అక్కడ పరిస్థితిని చక్కదిద్దే విధంగా, ఎందుకంటే హరీష్ రావు అక్కడ ఉంటే మరింత భావోద్వేగ పరిస్థితులు వస్తాయి, ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు మరింత ఉద్రేకమై మరింత ఉద్రిక్తమైనటువంటి వాతావరణం అక్కడ నెలకొనేటువంటి పరిస్థితి ఉంటుంది అనేటువంటి నేపథ్యంలో హరీష్ రావు అయితే మాత్రం గచ్చి అక్కడ పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకుంటున్నటువంటి నేపథ్యంలో మరోసారి ఇద్దరి మధ్య కూడా నన్ను ఎందుకు అరెస్ట్ చేస్తున్నారో చెప్పాలి, ఇది ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకపోతే ఇంకేమన్నా అనేటువంటి స్థాయిలో కూడా ఆయన మాట్లాడినట్టుగా తెలుస్తుంది. ఇదే నేపథ్యంలో హరీష్ రావును అయితే మాత్రం పూర్తిగా పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నారు. గచ్చిబౌలి పోలీస్ స్టేషన్కి అయితే మాత్రం తరలిస్తున్నారు.
తేజ
అయితే ఇక్కడ
తేజ ఆయనతో పాటు అక్కడికి వచ్చిన ఎమ్మెల్యే బీఆర్ఎస్ ఎమ్మెల్యే శంభీపూర్ రాజు గారు కూడా అక్కడి నుంచి పారిపోయినట్టు తెలుస్తుంది. సో దీనిపై అప్డేట్స్ ఏంటి తేజ?
సో అక్కడికి హరీష్ రావే కాదు, హరీష్ రావుతో పాటు ఇటు శంభీపూర్ రాజు, ఎమ్మెల్సీగా ఉన్నటువంటి శంభీపూర్ రాజు కూడా అక్కడికి చేరుకున్నారు. అయితే దాంతోపాటు ఇంకా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది ముఖ్య నేతలు, కొంతమంది మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులుగా పనిచేసిన వారు కూడా వారంతా కూడా ఒక్కొక్కరిగా వచ్చి అక్కడ పరామర్శిస్తున్నటువంటి పరిస్థితి. కానీ మొత్తంగా కూడా పాడి కౌశిక్ రెడ్డిలు అయితే మాత్రం పోలీసుల నీడలోనే ఉంది, పోలీసుల గుప్పెట్లో ఉంది అన్నట్లుగానే అక్కడ అలాంటి పరిస్థితులు ఉన్నాయనేటువంటి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులంతా కూడా వ్యవహరిస్తున్నట్లుగా అక్కడ అదే విధమైనటువంటి విమర్శలు చేస్తున్నట్లుగానే మనం చూడాలి. సో ఏది ఏమైనప్పటికీ కూడా పాడి కౌశిక్ రెడ్డి ఇంటికి అంటే ఇంటికి పరామర్శకు వెళ్ళినటువంటి హరీష్ రావుని అరెస్టు చేసిన నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు అయితే మాత్రం చాలా సీరియస్గా తీసుకున్నాయి. హరీష్ రావు అరెస్టును, ఈ అక్రమ అరెస్టును నిరసిస్తూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేయాలి అనేటువంటి ఒక నిర్ణయానికి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు వచ్చినట్లుగా తెలుస్తుంది. ఇదే నేపథ్యంలో మరి కాసేపట్లో మీడియా ముందుకి కేటీఆర్ కూడా రాబోతున్నారు. పాడి కౌశిక్ రెడ్డి ఇంటికి కేటీఆర్ చేరుకొని అక్కడ పరామర్శించేటువంటి అవకాశం కనిపిస్తున్నట్లుగా తెలుస్తుంది. అనంతరం గచ్చిబౌలి పోలీస్ స్టేషన్కు కేటీఆర్ వెళ్తారు. అక్కడికి వెళ్ళి హరీష్ రావును కూడా పరామర్శించబోతున్నట్లుగా తెలుస్తుంది. దీనిపైన సీరియస్గా తీసుకున్నటువంటి ఈ బీఆర్ఎస్ పార్టీ అయితే మాత్రం పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్త ఆందోళనకు కూడా సిద్ధమవుతుంది అన్నట్లుగానే మనం చెప్పాలి ఉమా.
తేజ, ఇప్పుడు హరీష్ రావు వచ్చారు, దీని తర్వాత ఇంకెవరైనా పార్టీకి సంబంధించినటువంటి వారు వచ్చే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ఉమా, ఎందుకంటే ఇప్పటికే హరీష్ రావు హరీష్ రావు వచ్చారు. హరీష్ రావు ఇప్పుడు పోలీసులు అక్కడ కొంత అడ్డుకునే ప్రయత్నం చేసి హరీష్ రావుని అయితే మాత్రం గచ్చిబౌలి పోలీస్ స్టేషన్కు తరలించారు. శంభీపూర్ రాజు అయితే అక్కడి నుంచి కూడా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. కానీ మరికొంతమంది ముఖ్య నేతలంతా కూడా అక్కడికి చేరుకుంటున్నారు. హైదరాబాద్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు మరి కాసేపట్లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి హైదరాబాద్ ఎమ్మెల్యేలు కూడా ఒక్కొక్కరిగా కూడా అక్కడికి చేరుకునేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా అక్కడికి కేవలం ఎమ్మెల్యేలు వెళ్ళటమే కాదు, వారి అనుచర గణంతో కూడా అక్కడ పాడి కౌశిక్ రెడ్డికి అండగా మేము ఉన్నాము అనేటువంటి స్థాయిలో కూడా వారంతా ఆ పాడి కౌశిక్ రెడ్డి ఇంటికి చేరుకోబోతున్నట్లుగా తెలుస్తుంది. మొత్తంగా ఈ పరిస్థితులన్నీ చూస్తే మాత్రం మరింత ఉద్రిక్తమైనటువంటి వాతావరణం నెలకొంటున్న నేపథ్యంలో అక్కడ పోలీసు బలగాలు అయితే మరింత ఎక్కువగా కావాలంటూ కూడా వారంతా కూడా ఆ పోలీసు బలగాలు ఎక్కువగా మోహరించినట్లుగానే తెలుస్తుంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా మరి కాసేపట్లో కేటీఆర్ అయితే మాత్రం ఇక్కడకు పాడి కౌశిక్ రెడ్డి ఇంటికి చేరుకోబోతున్నారు, పరామర్శించబోతున్నారు. కేటీఆర్ వెంట బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మాజీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా ఇక్కడకు రాబోతున్నారు. పాడి కౌశిక్ రెడ్డిని పరామర్శించబోతున్నారు అన్నట్లుగానే మనం చెప్పాలి ఉమా.
తేజ, అలాగే ఇంత హైడ్రామా తర్వాత అక్కడి నుంచి హరీష్ రావు వెళ్ళిపోయారా? ప్రస్తుతం హరీష్ రావు ఇంకా అక్కడే ఉన్నారా? మనం చూసాం కదా పోలీసులతో వాగ్వాదానికి దిగిన హరీష్ రావు ప్రస్తుతం ఇంకా అక్కడే ఉన్నారా, అక్కడి నుంచి వెళ్ళిపోయారా?
అదే ఉమా, ఎందుకంటే ఇక్కడ పరిస్థితిని చక్కదిద్దేటువంటి ప్రయత్నం పోలీసులు అయితే చేస్తున్నారు అన్నట్లుగానే చెప్పాలి. ఎందుకంటే అక్కడ ఒక భావోద్వేగంతో కూడుకున్నటువంటి పరిస్థితులు, ఎందుకంటే ఖచ్చితంగా తమ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేని అరెస్టు చేశారు, లేకపోతే అరెస్టు చేయబోతున్నారు, కేసు నమోదైంది అనే నేపథ్యంలో పరామర్శకు వెళితే కూడా కనీసం ఈ విధంగా పోలీసులు ఎందుకు అడ్డుకుంటున్నారు అనేటువంటి స్థాయిలో అక్కడ వివాదం అయితే చెలరేగింది. ఇటు పోలీసులకి ఇటు హరీష్ రావుకి మధ్య వాగ్వాదం చెలరేగిన నేపథ్యంలో అంటే ఈ పరిస్థితులు అక్కడ మరింతగా కొంతమంది హరీష్ రావుకు సంబంధించినటువంటి అనుచరులు కానివ్వండి, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కానివ్వండి, ఎందుకు హరీష్ రావును అడ్డుకుంటున్నారంటూ వారంతా కూడా పోలీసుల్ని ప్రశ్నించినటువంటి పరిస్థితులు మనం వీడియోలో చాలా ప్రత్యక్షంగా చూడొచ్చు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి వారి మాటలు కూడా చాలా స్పష్టంగా వినొచ్చు.
తేజ తేజ అక్కడి నుంచి పోలీసులు హరీష్ రావును తీసుకెళ్లారు.
చెప్పండి అమ్మా.
సో నెక్స్ట్ కేటీఆర్ కూడా అక్కడికి రాబోతున్నారు. మరి అక్కడ మళ్ళీ ఎలాంటి ఉద్రిక్తత చెలరేగే అవకాశం ఉంది ఇలాంటి క్లిష్ట పరిస్థితులలో? సో అక్కడ ఎలాంటి భద్రత ఏర్పాటు చేశారు మరి?
అదే మనం ప్రస్తావిస్తున్నాము. ఎందుకంటే అక్కడ కేటీఆర్ ఇక్కడికి మొదటగా పాడి కౌశిక్ రెడ్డి ఇంటికి చేరుకోబోతున్నట్లుగా మనకు సమాచారం అందుతుంది. పాడి కౌశిక్ రెడ్డి ఇంటికి వచ్చి పాడి కౌశిక్ రెడ్డిని పరామర్శిస్తారు అన్నట్లుగా తెలుస్తుంది. అనంతరం అక్కడ ఉన్నటువంటి పరిస్థితి చూసిన తర్వాత, ఎందుకంటే ఇప్పుడే మనం చెప్పుకున్నాం, ఎందుకంటే హరీష్ రావుని గచ్చిబౌలి పోలీస్ స్టేషన్కి తరలించారు పోలీసులు అనేటువంటి చెప్తున్నాము. గచ్చిబౌలి పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ అరెస్టు చేసినటువంటి అరెస్టు చేయబడినటువంటి హరీష్ రావు ఎవరైతే ఉన్నారో హరీష్ రావును కూడా కేటీఆర్ పరా పరామర్శిస్తారు. పరామర్శించిన అనంతరం అయితే మాత్రం ఆయన ఒక మీడియా సమావేశం కూడా ఏర్పాటు చేయబోతున్నారు అన్నట్లుగా తెలుస్తుంది. భారీగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కూడా ఇటు పాడి కౌశిక్ రెడ్డి ఇంటికి కేటీఆర్ చేరుకోబోతున్నారు అన్నట్లుగానే తెలుస్తుంది. ఇలాంటి పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యంలో అయితే మాత్రం మరింతగా కూడా భారీగా అక్కడ భద్రతా బలగాలు అయితే మోహరించినట్లుగానే పాడి కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గర భద్రతా బలగాలను ఎక్కువగా మోహరించారు అన్నట్లుగానే మనం చెప్పాలి ఉమా.
తేజ, ఇలాంటి టైంలో ఇదంతా ఒక హైడ్రామాగా అనిపిస్తుంది. కౌశిక్ రెడ్డి ఇంటి ముందు కూడా ఒక హైడ్రామా క్రియేట్ చేశారు హరీష్ రావు. సో కేటీఆర్ వచ్చిన తర్వాత కూడా ఇంత సిచ్యువేషన్ జరిగిన తర్వాత కేటీఆర్ రాకపోవడము రావడం అనేది కరెక్ట్ కాదు. సో ఇలాంటి టైంలో మళ్ళొక హైడ్రామా కూడా క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. సో ఇదంతా దేనికోసం?
అంటే ఖచ్చితంగా ఉమా, ఇక్కడ అంటే రెండు రకాలైనటువంటి వ్యాఖ్యలు వినిపిస్తున్నట్లుగా మనం చూడాలి. ఇటు ప్రభుత్వం తరపున ఇటు పోలీసులు కానీ వీరంతా కానీ అక్కడ పరిస్థితిని చక్కదిద్దేటువంటి ప్రయత్నం. ఎందుకంటే ఇది ఇప్పుడే మనం మాట్లాడుకున్నాం, భావోద్వేగపూరితమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఆ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కానివ్వండి, అభిమానులు కానివ్వండి, నాయకులు కానివ్వండి, వీరంతా కూడా కొంత వారి పార్టీకి సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యేని అరెస్టు చేస్తున్నారు అన్నప్పుడు, లేకపోతే అరెస్టు చేయబోతున్నారు అనేటువంటి ఊహాగానాలు వచ్చినప్పుడు, అలాంటి పరిస్థితులు కనపడినప్పుడు వారంతా కూడా అక్కడికి చేరుకొని వారికి అండగా మీకు ఉన్న పార్టీ ఉంటుంది అనేటువంటిది చెప్పేటువంటి ప్రయత్నం వారంతా చేస్తారు. ఆ విధంగా చెప్పేటువంటి ప్రయత్నంలో భాగంగానే తాముకు అండగా ఉన్నాము అని పరామర్శకు అక్కడ హరీష్ రావు వెళ్ళినటువంటి పరిస్థితి అనేటువంటిది మనం మాట్లాడుకుంటున్నాం. ఇదే నేపథ్యంలో కేటీఆర్ కూడా ఖచ్చితంగా కేటీఆర్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఆయన ఉన్నారు, ఆయన మాజీ మంత్రిగా కూడా ఉన్నారు. ఆయన మొత్తంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఒక వర్కింగ్ ప్రెసిడెంట్గా కూడా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత, వారికి అండగా ఉండాల్సినటువంటి బాధ్యత కేటీఆర్కు ఉంది అనేటువంటి స్థాయిలో కూడా వ్యాఖ్యలు వినిపిస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా వర్కింగ్ ప్రెసిడెంట్ హోదాలో ఆ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలను ఎమ్మెల్యేలకు అండగా ఉండాల్సిన బాధ్యత ప్రకారం ఆ పాడి కౌశిక్ రెడ్డిని పరామర్శించడానికి అక్కడికి వెళ్ళబోతున్నారు అన్నట్లుగా తెలుస్తుంది. కానీ ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులేమో బీఆర్ఎస్ పార్టీ కేవలం హైడ్రామా చేస్తుంది అనేటువంటి వ్యాఖ్యలు చేస్తుంటే, లేదు తమ పార్టీ నాయకులకి మేము అండగా ఉన్నాము, రక్షించుకోబో రక్షించుకోవటానికి మేము వెళ్తున్నాము, ప్రభుత్వం తమ పైన బీఆర్ఎస్ పార్టీ పైన కుట్రపూరితంగా వ్యవహరిస్తుంది, అక్రమ కేసులు బనాయిస్తుంది, అడుగడుగున అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది, మేము ప్రజల్లోకి వెళ్ళి నిరసన గళం వినిపిస్తుంటే కాంగ్రెస్ పార్టీ తట్టుకోలేకపోతుంది అనేటువంటి స్థాయిలో కూడా ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కానివ్వండి, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కానివ్వండి, ఆ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య ముఖ్య నాయకులు కానివ్వండి, పార్టీ శ్రేణులు కానివ్వండి, వీరంతా కూడా ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నాయి. సో ఏది ఏమైనప్పటికీ కూడా పాడి కౌశిక్ రెడ్డి ఇంటికి మాత్రం కేటీఆర్ ఏ విధంగా అయినా కానీ వచ్చి తీరుతారు అనేటువంటిది అయితే మాత్రం ఇక్కడ కార్యకర్తలు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి కాసేపట్లో కేటీఆర్ అయితే మాత్రం పాడి కౌశిక్ రెడ్డి ఇంటికి చేరుకుంటారు, అక్కడ పరామర్శించబోతున్నట్లుగా తెలుస్తుంది. అనంతరం గచ్చిబౌలి పోలీస్ స్టేషన్కి వెళ్ళి గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి హరీష్ రావును కూడా పరామర్శించబోతున్నారు అన్నట్లుగానే మనం చెప్పాలి ఉమా.
Right, thank you Teja.
చేస్తుంటే ఇంతకంటే ఎక్కువ చేయకు, తమాషాలు చేయకంటావే నువ్వు కానిస్టేబుల్ నువ్వు.
నిన్న బంజారాహిల్స్ పిఎస్ లో కౌశిక్ రెడ్డిపై కేసు నమోదైంది. ఈ నేపథ్యంలో కౌశిక్ రెడ్డి ఇంటికి హరీష్ రావు వెళ్లారు. హరీష్ రావును పోలీసులు అడ్డుకొని అదుపులోకి తీసుకున్నారు. కౌశిక్ రెడ్డి ఇంటికి వచ్చిన ఎమ్మెల్సీ శంభీపూర్ రాజును శంభీపూర్ రాజు చేరుకున్నారు. సో పోలీసులు ఆయన్ను అడ్డుకోవడంతో గోడ దూకి వెళ్లారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గర ఉద్రిక్తత వాతావరణం తలెత్తింది. కౌశిక్ రెడ్డి నివాసానికి మాజీ మంత్రి హరీష్ రావు వెళ్లారు. హరీష్ రావు బీఆర్ఎస్ నేతల్ని పోలీసులు అడ్డుకున్నారు. హరీష్ రావును పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిన్న బంజారాహిల్స్ పిఎస్ లో కౌశిక్ రెడ్డిపై కేసు నమోదైంది. ఈ నేపథ్యంలో కౌశిక్ రెడ్డి ఇంటికి హరీష్ రావు వెళ్లారు. హరీష్ రావును పోలీసులు అడ్డుకుని అదుపులోకి తీసుకున్నారు. కౌశిక్ రెడ్డి ఇంటికి వచ్చిన ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు పోలీసులు ఆయన్ను అడ్డుకోవడంతో గోడ దూకి వెళ్లారు.
ఈ కానిస్టేబుల్ తమాషాలు చేయకంటున్నాను. ఇంతకంటే ఎక్కువ చేయకు. కానిస్టేబుల్ నన్ను బెదిరిస్తున్నావు, నన్ను బెదిరిస్తున్నావు. నేను సిన్సియర్ కోఆపరేట్ చేస్తుంటే ఇంతకంటే ఎక్కువ చేయకు, తమాషాలు చేయకంటావా?
బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గర ఉద్రిక్తత వాతావరణం తలెత్తింది. కౌశిక్ రెడ్డి నివాసానికి నివాసానికి మాజీ మంత్రి హరీష్ రావు వెళ్లారు. హరీష్ రావు బీఆర్ఎస్ నేతల్ని పోలీసులు అడ్డుకున్నారు. హరీష్ రావును పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిన్న బంజారాహిల్స్ పిఎస్ లో కౌశిక్ రెడ్డిపై కేసు నమోదైంది. ఈ నేపథ్యంలో కౌశిక్ రెడ్డి ఇంటికి హరీష్ రావు వెళ్లారు. హరీష్ రావును పోలీసులు అడ్డుకుని అదుపులోకి తీసుకున్నారు. కౌశిక్ రెడ్డి ఇంటికి వచ్చిన ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు పోలీసులు అడ్డుకోవడంతో గోడ దూకి వెళ్లారు.
నన్ను ఏమన్నావు? నువ్వు నన్ను ఏమన్నావు? ఇంతకంటే ఎక్కువ చేయకు, తమాషా చేయకు. ఏ తమాషా చేస్తున్నావా? ఈ కానిస్టేబుల్ ఈ కానిస్టేబుల్ తమాషా చేయకంటున్నాను. ఇంతకంటే ఎక్కువ చేయకని కానిస్టేబుల్ నన్ను బెదిరిస్తున్నావు నువ్వు నన్ను? ఆ, నన్ను బెదిరిస్తున్నావు నువ్వు? నేను సిన్సియర్ కోఆపరేట్ చేస్తున్నా. ఇంతకంటే ఎక్కువ చేయకు, తమాషాలు చేయకంటావా? ఏ తమాషా చేస్తున్నావా? ఈ కానిస్టేబుల్ ఈ కానిస్టేబుల్ తమాషా చేయకంటున్నాను. ఇంతకంటే ఎక్కువ చేయకని కానిస్టేబుల్ నన్ను బెదిరిస్తున్నావు నువ్వు నన్ను? ఆ, నన్ను బెదిరిస్తున్నావు.